హలో ఫ్రెండ్స్, మేము అనకాపల్లి నూకాలమ్మ టెంపుల్కి వచ్చామండి దర్శనానికి. Sri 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 Nookamamba temple main temple ఇదనమాట. ఇక్కడి నుంచి దర్శనాలు ఉండేవి. అమ్మవారి పాదాలు ఇక్కడ ఉంటాయి. ఇక్కడ దండం పెట్టుకొని ఈ క్యూ లైన్లు ఇక్కడ ఉండేవి. ఇక్కడ నుంచి దర్శనం చేసుకునేవాళ్ళం అనమాట అమ్మవారిని. మెయిన్ విగ్రహం ఇక్కడ ఉంటుంది. అయితే 3 ఇయర్స్ నుంచి ఆపారంటే ఇక్కడ దర్శనాలు. ఈ పక్కనే అమ్మవారి విగ్రహం వేరేగా పెట్టారు. అక్కడి నుంచి దర్శనాలు అంట ప్రజలకి. మెయిన్ నూకాలమ్మ తల్లికి నిత్యం ధూపదీప నైవేద్యాలతో కైంకర్యాలన్నీ చేస్తూనే ఉన్నారంట. కానీ ప్రజలకు సందర్శించడానికి మాత్రం అనుమతి లేదు. అంటే అమ్మవారిని అక్కడే ఉంచి చుట్టూ టెంపుల్ పెంచారన్నమాట. కన్స్ట్రక్షన్ అవుతుంది ఇంకా, అందుకని ఎవరికి సందర్శించడానికి అనుమతి లేదు. ఆ అమ్మవారి లాంటి నమూనా చిన్న విగ్రహం తయారు చేసి ఇక్కడ పెట్టారనమాట. ఇప్పుడు నూకాలమ్మ పండుగ వస్తుంది కదండి కొత్త అమావాస్యకి, అందుకే చలువ పందిళ్ళు అన్నీ చాలా బాగా వేశారు. మొత్తం అంతా పందిళ్ళు వేశారు. ఇదిగోనండి ఈ టెంపులే కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇంకా పెయింటింగ్స్ అవుతున్నాయి. ఈ ఇయర్ కూడా రెడీ అవ్వదంట. 3 ఇయర్స్ నుంచి కడుతూనే ఉన్నారంట. చాలా పెద్ద టెంపుల్ కడుతున్నారు. ఆ రాజగోపురంలోనే అమ్మవారు ఉందన్నమాట, పెద్ద అమ్మవారు, అసలు అమ్మవారు. ఈ తాటాకు పందిళ్ళు చూసారా, మొత్తం వేశారన్నమాట చుట్టూ. కొత్త అమావాస్యకి చాలా పెద్ద పండుగ అవుతుంది. ఇంకో చూసారా మండల దీక్షలు, అర్ధమండల దీక్షలు, నవరాత్రి దీక్షలు. ఇలా ఎవరు ఓపికను పట్టే వాళ్ళు 41 రోజుల ముందు నుంచే దీక్ష పడతారనమాట. ఈ ఫోటోలో కనిపిస్తున్నది కొత్త టెంపుల్ నమూనా అండి. చాలా బాగుంది కదా. ఇప్పుడు ఈ బిల్డింగ్లోనే ఉందండి మనం దర్శించుకోబోతున్న అమ్మవారు. కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, బాగా సౌండ్లు వచ్చేస్తున్నాయి. చూసారా చుట్టూ ఎంత చక్క పందిళ్ళు వేశారు. టెంపుల్కి పెయింటింగ్స్ అవుతున్నాయండి. మరి ఈ సంవత్సరం కూడా రెడీ అవుదంట, నెక్స్ట్ ఇయర్కి అవుతుందేమో చూద్దాం. ఆ సౌండ్లు ఎక్కువైపోయినాయి బాగా. అమ్మవారికి భోగం పెట్టే టైం అయిపోయిందంటండి. అందుకే లోన మేళతాళాలు రెడీ అయిపోయినాయి. దర్శనం ఆపేస్తారంటండి. అందుకే మా వాళ్ళు లోపల నుంచి పిలిచేస్తున్నారు. కొబ్బరికాయ కొట్టేసి తొందరగా వెళ్ళిపోదాం.
ఈ అమ్మవారే ప్రజల సందర్శనార్థం పెట్టిన అమ్మవారండి. 3 సంవత్సరాల నుంచి ఈ అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారంట అందరూ కూడా. అసలు అమ్మవారి దర్శనాలు లేవంట. ఈ అమ్మవారు ఉత్సవమూర్తి అనమాట. చాలా చక్కగా పూజలు చేసి అలంకరించారు. మాకు దర్శనం కూడా చాలా బాగా అయింది. ఇంకొక 5 నిమిషాలు లేట్ అయితే మేము మిస్ అయిపోదామండి. ఎందుకంటే భోగం పెట్టే టైం అయిందంట, ఆపేస్తారంట. చాలా పెద్ద టెంపుల్ రెడీ అవుతుంది. రెడీ అయ్యాక ఎలా ఉంటుందో చూడాలి. చాలా బాగుంది చూడడానికి. నూకాలమ్మ తల్లి ఉత్సవాలు మొదలైపోతే చాలా రష్ అయిపోతుంది, కిటకిటలు ఆడిపోతారు జనం, ఖాళీ ఉండదు అసలు. అందుకే ఇప్పుడే దర్శనం చేసుకుందాం అని వచ్చేసారు మా వాళ్ళందరూ. ఇంకా రిటర్న్ అయిపోతున్నామండి వైజాగ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.